Breaking news చూస్తున్నాం. ఓబులాపురం అక్రమ మైనింగ్ కేసులో కర్ణాటక ఎమ్మెల్యే గాలి జనార్దన్ రెడ్డికి తెలంగాణ హైకోర్టులో ఊరట లభించింది. సిబిఐ కోర్టు విధించిన శిక్షపై హైకోర్టు స్టే ఇచ్చింది. గాలి జనార్దన్ రెడ్డికి హైకోర్టు బెయిల్ మంజూరు చేసింది. గాలి జనార్దన్ రెడ్డి దేశం విడిచి వెళ్లవద్దని, ఆయన పాస్పోర్ట్ ను సరెండర్ చేయాలని తెలంగాణ హైకోర్టు ఆదేశించింది. కాగా ఓబులాపురం అక్రమ మైనింగ్ కేసులో సిబిఐ కోర్టు విధించిన శిక్షను సస్పెండ్ చేయాలంటూ కర్ణాటక ఎమ్మెల్యే గాలి జనార్దన్ రెడ్డి దాఖలు చేసిన మధ్యంతర పిటిషన్పై హైకోర్టులో వాదనలు పూర్తయ్యాయి. ఇవాళ తీర్పు వెలువరిస్తామని న్యాయమూర్తి జస్టిస్ కె లక్ష్మణ్ వెల్లడించారు. ఓఎంసీ కేసులో గాలి జనార్దన్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, వీడి రాజగోపాల్, అలీఖాన్ ను దోషులుగా తేల్చుతూ సిబిఐ కోర్టు గత నెల 6న వారికి 7 ఏళ్ల జైలు శిక్ష విధించింది. ఈ తీర్పును గాలి జనార్దన్ రెడ్డి ఇతరులతో పాటు ఓఎంసీ కంపెనీ కూడా హైకోర్టులో సవాల్ చేసింది. వాదనల అనంతరం కోర్టు స్పందిస్తూ మధ్యంతర అభ్యర్థనలపై బుధవారం ఉత్తర్వులు వెలువరిస్తామని ప్రకటించింది. తాజాగా బెయిల్ మంజూరు చేసింది. రైట్, గాలి జనార్దన్ రెడ్డికి అయితే హైకోర్టులో ఊరట లభించినట్టుగా తెలుస్తుంది. దీనిపై పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్.
హైకోర్టులో ఓఎంసీ కేసుకు సంబంధించి గాలి జనార్దన్ రెడ్డికి ఊరట లభించింది. ముఖ్యంగా చూస్తే బెయిల్ మంజూరు చేస్తూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. 10 లక్షల రూపాయల 2 పూచీకత్తులను కూడా సమర్పించాలని చెప్పి హైకోర్టు ఆదేశాలు కూడా జారీ చేసింది. ముఖ్యంగా ఇండియాను విడిచి ఎక్కడికి కూడా వెళ్ళిపోవద్దు, వెళ్ళొద్దు అని చెప్పి కూడా ప్రధానంగా ఇందులో కండిషన్స్ కూడా పెట్టింది. అంతేకాకుండా పాస్పోర్ట్ కూడా సరెండర్ చేయాలని చెప్పి కూడా ఇందులో హైకోర్టు కూడా సూచించింది. గతంలో ఇచ్చిన కోర్టును తీర్పును సిబిఐ కోర్టు ఏదైతే ఈ యొక్క శిక్ష ఖరారు చేసి తీర్పును ఇచ్చిందో దానిపైన హైకోర్టు కూడా స్టే విధించింది. అయితే స్టే విధించిన నేపథ్యంలో చూస్తే మాత్రము ప్రధానంగా ఓఎంసీ కేసును సిబిఐ కోర్టు మాత్రము వీరికి శిక్ష ఖరారు చేసింది. అయితే శిక్షకు సంబంధించి వీళ్ళు హైకోర్టులో అప్పీల్ కూడా వెళ్లారు. అప్పీల్కి వెళ్లిన నేపథ్యంలో వాదనలు కూడా కొనసాగాయి. వాదనలు కొనసాగిన నేపథ్యంలో దీనికి సంబంధించి హైకోర్టు ప్రధానంగా కొన్ని షరతులతో కూడిన బెయిల్ కూడా గాలి జనార్దన్ రెడ్డికి మంజూరు చేసిన నేపథ్యంలో ప్రధానంగా మాత్రము ఇండియాను విడిచి ఎక్కడికి వెళ్ళొద్దు, పోలీసులకు మాత్రము సహకరించాలి దర్యాప్తు అనేది మాత్రం ప్రధానంగా ఇటు హైకోర్టు కూడా కొన్ని సూచనలు కూడా జారీ చేస్తూ మధ్యంతరాల బెయిల్ మంజూరు చేసింది.
Right, thank you Pawan.
బీఆర్ఎస్ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి తీవ్ర గాయాలయ్యాయి. kcr ఫామ్ హౌస్ లో పల్లా రాజేశ్వరరెడ్డి జారిపడ్డారు. దీంతో చికిత్స నిమిత్తం పల్లా రాజేశ్వరరెడ్డిని ఆసుపత్రికి తరలించారు. మరోవైపు చికిత్స పొందుతున్న పల్లా రాజేశ్వరరెడ్డిని మాజీ సీఎం kcr, ఎమ్మెల్సీ కవిత పరామర్శించారు. కాగా రాత్రి నుంచి kcr ఫామ్ హౌస్ లో ఉన్నారు పల్లా రాజేశ్వరరెడ్డి. బీఆర్కే భవన్లో కాళేశ్వరం కమిషన్ ఎదుట మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత kcr విచారణ ముగిసింది. ఆయన్ను పీసీ ఘోష్ కమిషన్ సుమారు 50 నిమిషాల పాటు విచారించింది. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి పలు ప్రశ్నలు సంధించింది. 115వ సాక్షిగా ఆయన్ను విచారించింది. విచారణ ముగిసిన అనంతరం kcr అభిమానులు, కార్యకర్తలకు అభివాదం చేస్తూ బీఆర్కే భవన్ నుంచి కారులో బయలుదేరి వెళ్లారు. ఆయన వెంట హరీష్ రావు కూడా ఉన్నారు.
రెడ్ కలర్ బుక్లో ఆయన తీసుకెళ్లడం జరిగింది. వాటిని ఆయన కమిషన్ ప్రశ్నలన్నింటినీ కూడా ఆయన సమాధానాలు చెప్పినట్టుగా కూడా తెలుస్తుంది. ఆయన
కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి ఇన్నాళ్లు అధికారులు, నిర్మాణ సంస్థల ప్రతినిధులను ప్రశ్నించిన జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ ఇటీవలే మాజీ మంత్రులు ఈటల రాజేందర్, హరీష్ రావును సైతం విచారించింది. మేడిగడ్డ బ్యారేజీ కుంగడం, అన్నారం, సుందిల్లా బ్యారేజీలకు సీపేజీ నేపథ్యంలో గత ఏడాది మార్చిలో సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ పీసీ ఘోష్తో ప్రభుత్వం న్యాయ విచారణ కమిషన్ను ఏర్పాటు చేసింది. అప్పటి నుంచి బ్యారేజీల నిర్మాణ ఇంజనీర్లు, quality control, operations and maintenance, central design organisation, నీటిపారుదల, ఆర్థిక శాఖల అధికారులు, నిర్మాణ సంస్థల ప్రతినిధులను విచారించడం, వారి నుంచి అఫిడవిట్లు తీసుకుని క్రాస్ ఎగ్జామినేషన్ ను సైతం పూర్తి చేసింది. తాజాగా kcr ను విచారించింది.
50 నిమిషాల పాటు జరిగిన కాళేశ్వరం కమిషన్ విచారణలో kcr ఏం చెప్పారన్నదే ఉత్కంఠ రేపుతోంది. విచారణలో భాగంగా కమిషన్ మాజీ సీఎంను ప్రశ్నించింది. ఆనకట్టల నిర్మాణ నిర్ణయం ఎవరిదని కమిషన్ అడిగినట్టుగా తెలుస్తోంది. కాళేశ్వరం రీ ఇంజనీరింగ్ గురించి పీసీ ఘోష్ కు kcr వివరించారు. ఆనకట్టల నిర్మాణానికి కేబినెట్ ఆమోదం ఉందా అని కమిషన్ అడగ్గా కేబినెట్ ప్రభుత్వ ఆమోదంతోనే ఆనకట్టల నిర్మాణం జరిగిందని kcr చెప్పినట్టుగా సమాచారం. ఇక వ్యాస్కో సిఫార్సుల ప్రకారమే నిర్మాణం జరిగిందని, నిర్మాణాలకు అన్ని అనుమతులు తీసుకున్నామని కమిషన్ కు వివరించారని తెలుస్తోంది. కాళేశ్వరం కార్పొరేషన్ గురించి జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ ఆరా తీయగా కొత్త రాష్ట్రంలో నిధులను దృష్టిలో ఉంచుకుని కార్పొరేషన్ ఏర్పాటు చేశామని, కాళేశ్వరం వేగంగా పూర్తి చేసేందుకే కార్పొరేషన్ ఏర్పాటు చేసినట్లు తెలుస్తోంది. బ్యారేజీలో నీటి నిల్వ గురించి kcr ను కమిషన్ అడగ్గా ఎంత నీరు నిల్వ చేయాలన్నది ఇంజనీర్లు చూసుకుంటారని, బ్యారేజీల నిర్మాణ స్థలం ఎంపిక మార్పు సాంకేతికపరమైన అంశమని వివరించినట్లు సమాచారం. నీటి లభ్యత దృష్టిలో ఉంచుకుని కాళేశ్వరం చేపట్టినట్టు kcr కమిషన్ కు తెలిపారు. ఇక కాళేశ్వరం ప్రాజెక్టు అన్ని అంశాలతో ఉన్న పుస్తకాన్ని కమిషన్ కు అందించారు kcr. రైట్, ఇక దీనిపై పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, ఇటు మాజీ సీఎం kcr విచారణ అయితే ముగిసింది. మరి ఈ విచారణలో అయితే అన్ని ప్రాజెక్టుకున్న అన్ని అంశాలతో కూడిన ఒక పుస్తకాన్ని అయితే అక్కడ కమిషన్ ముందు ఉంచినట్టుగా తెలుస్తుంది. అప్డేట్స్ ఏంటి దీనికి సంబంధించి?
రైట్ మాజీ సీఎం kcr ఇవాళ కాళేశ్వరం కమిషన్ ఎదుట హాజరయ్యారు. దాదాపు 50 నిమిషాల పాటు ఈ యొక్క విచారణ కొనసాగింది. అయితే గతంలో జరిగినటువంటి విచారణకు ఈ విచారణకు పూర్తి వ్యత్యాసం ఉంది. పూర్తి స్థాయిలో కూడా అటు భిన్నమైనటువంటి పద్ధతిలో kcr విచారించినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే గతంలో అటు ఇంజనీర్లను కావచ్చు, మాజీ ఉన్నతాధికారులను కావచ్చు, ఇరిగేషన్ అధికారులని, అదేవిధంగా మాజీ మంత్రులను కూడా ప్రశ్నించిన సమయంలో అటు కాళేశ్వరం కమిషన్ ముందు విచారణకు హాజరైన సమయంలో కూడా బహిరంగ విచారణ చేపట్టారు. అందరి ముంగటానే, అంటే మీడియా మిత్రుల ముంగటానే, దాంతో పాటుగానే అటు పూర్తి స్థాయిలో కూడా ఓపెన్ హాల్ విచారణ కొనసాగింది. అయితే kcr ఇవాళ కాళేశ్వరం కమిషన్ ఎదుట హాజరైన తర్వాత ఆయన అనారోగ్యంతో ఉన్న విషయాలు కమిషన్ చైర్మన్ గా ఉన్నటువంటి పిసి ఘోష్ కు వివరించగా ఆయన మొదట పిసి ఘోష్ తో 1-to-1 interaction అయ్యారు. ఆ తర్వాత అదే సమయంలో కూడా ఆయన అనారోగ్యం విషయాలు చెప్పిన నేపథ్యంలో ఈ యొక్క ఇన్ కెమెరా విచారణకు ఓకే చెప్పారు. అందులో కూడా కీలకమైనటువంటి ప్రశ్నలను కాళేశ్వరం కమిషన్ చైర్మన్ kcr ను ప్రశ్నించినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే కాళేశ్వరం కమిషన్ ఎందుకు అక్కడ చేపట్టవలసి వచ్చింది అనేటటువంటి అంశానికి సంబంధించి పూర్తి స్థాయిలో నీటి లభ్యత ఉన్నటువంటి ప్రాంతాలను మాత్రమే ఎంపిక చేసుకోవడం జరిగింది. దాంతో పాటుగానే ఆయకట్టల నిర్మాణంలో ప్రభుత్వ పాత్ర ఎంత ఉంది అంటే పూర్తి స్థాయిలో క్యాబినెట్ కావచ్చు, ఆ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలకు సంబంధించి కూడా అప్రూవల్ ఉన్నాయా అనేటటువంటి అంశానికి సంబంధించి కూడా ప్రశ్నలు అడిగినటువంటి పరిస్థితి అయితే ఉంది. రీడిజైన్ కి సంబంధించి అంటే తుమ్మిడిహెట్టి ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టులో భాగమైనటువంటి తుమ్మిడిహెట్టి వద్ద కాకుండా మేడిగడ్డ వద్ద ఎందుకు కట్టాల్సి వచ్చింది, రీడిజైన్ ఎందుకు చేయవలసి వచ్చింది అని అంటే పూర్తి స్థాయిలో కూడా క్యాబినెట్ అనుమతితోనే ఈ యొక్క మార్పులు చేర్పులు చేయవలసి వచ్చింది. అటు నిపుణుల యొక్క సలహాలు సూచనలు తీసుకొని మాత్రమే ఈ విధంగా ముందుకు వెళ్ళవలసి వచ్చింది అనేది కూడా ఆయన వివరణ ఇచ్చుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరోవైపు వాస్కోప్ ఇచ్చినటువంటి సిఫార్సుల ఆధారంగానే కాళేశ్వరం ప్రాజెక్టును నిర్మాణం కావచ్చు, డిజైనింగ్ కావచ్చు, ఆ విధంగా ముందుకు వెళ్ళడం అనేది జరిగింది అనేది కూడా kcr స్పష్టం చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. దాంతోపాటుగానే నిర్మాణాలకు సంబంధించినటువంటి అన్ని రకాల అనుమతులు ప్రభుత్వం తీసుకుందా, ముందస్తుగానే నిర్మాణం చేపట్టిన తర్వాత అనుమతులు కోరిందా అనేటటువంటి ప్రశ్నకు సంబంధించి అన్ని రకాల అనుమతులు వివిధ డిపార్ట్మెంట్స్ నుంచి కావచ్చు, అదేవిధంగా నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ కావచ్చు, సిడబ్ల్యూసి నుంచి వచ్చినటువంటి రిపోర్ట్స్ ఆధారంగానే ముందుకు వెళ్ళడం జరిగింది అనేది కూడా తేటతెల్లం చేసినటువంటి అంశంగా కనిపిస్తా ఉంది. మరోవైపు కీలకమైనటువంటి మరో అంశం ఉంది. అందులో ప్రధానంగా కూడా కాళేశ్వరం కార్పొరేషన్ ఎందుకు ఏర్పాటు చేయవలసి వచ్చింది, ఆ యొక్క అంశానికి సంబంధించి కూడా ఇందులో ఆ ప్రశ్నలు లేవనెత్తిన సమయంలో కూడా కీలకమైనటువంటి అంశంగా భావించాలి దీన్ని. ఎందుకంటే కొత్తగా ఏర్పడినటువంటి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగానే ఉంటుంది. దానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో నిధులకు సంబంధించి కూడా నిధుల సమకూర్చుకునేందుకు కూడా ఇది కీలకంగా ఉండబోతా ఉంది. దానికి కార్పొరేషన్కి సంబంధించి ప్రభుత్వమే పూర్తి బాధ్యత వహిస్తూ కూడా ఈ యొక్క కార్పొరేషన్ ఏర్పాటు చేసినట్లు కూడా ఆయన తేటతెల్లం చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. మరోవైపు బ్యారేజీలు అత్యంత కీలకమైనటువంటి అంశం. ఆ బ్యారేజీ కుంగుబాటుకు సంబంధించి ఎందుకు కుంగుబాటు జరిగింది, మీ ప్రభుత్వం ఉన్న సమయంలోనే ఆ కుంగుబాటు జరిగింది, ఆ కుంగుబాటు జరిగిన తర్వాత మీరేమైనా విచారణ కు ఆదేశించారా అధికారులను, అధికారులు వెంటనే మీ దృష్టికి తీసుకువచ్చినటువంటి అంశాలు ఏంటి అనేటటువంటి అంశాలను ప్రశ్నలను కూడా వేసిన సమయంలో పూర్తి స్థాయిలో దానికి సమాధానం ఇస్తూనే బ్యారేజీల సామర్థ్యానికి మించి ఆ యొక్క నీటి నిల్వ ఎందుకు చేయాల్సి వచ్చింది అనేటటువంటి ప్రశ్నకు పూర్తి స్థాయిలో కూడా అది సాంకేతికమైనటువంటి అంశం. అది పూర్తి స్థాయిలో అధికారులు అక్కడ ఉన్నటువంటి సాంకేతిక నిపుణులు చూసుకుంటారు తప్ప అటు ప్రభుత్వానికి కొంత సంబంధం ఏమి ఉండదు అనేటటువంటి కోణంలో కూడా ఆయన ఆన్సర్ ఇచ్చినట్లు తెలుస్తా ఉంది. మరోవైపు బ్యారేజీల నిర్మాణానికి సంబంధించి స్థల ఎంపిక మార్పులకు సంబంధించి కూడా కీలకమైనటువంటి ఆదేశాలు అటు సిఫార్సులు ఉన్న తరుణంలోనే ఈ యొక్క నీటి లభ్యత చూసుకొని ఈ యొక్క కాళేశ్వరంలోని బ్యారేజ్ అయినటువంటి కీలకమైనటువంటి బ్యారేజ్ మేడిగడ్డను రూపొందించడం జరిగింది అనేది కూడా చెప్పినటువంటి పరిస్థితి అయితే ఉంది. నీటి నిల్వకు నీటి లభ్యత ఉన్నటువంటి ప్రాంతంలోనే ఈ యొక్క ప్రాజెక్టు కట్టాలని సూచనలు వచ్చిన నేపథ్యంలోనే మార్పులు చేర్పులు చేయడం జరిగింది. దాంతోపాటుగానే ఈ యొక్క మేడిగడ్డ బ్యారేజ్లో నీటి నిల్వ కన్నా మించి ఎందుకు చేశారన్న కోణంలో కూడా అది సాంకేతిక పరమైనటువంటి అంశం, అది అధికారులు చూసుకుంటారనేటటువంటి కోణంలో కూడా ఆయన సమాధానం ఇచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది.
Right, thank you Raju. Congress పార్టీపై kcr చేసిన కామెంట్స్ కి కాంగ్రెస్ ఎమ్మెల్యే అద్దంకి దయాకర్ కౌంటర్ ఇచ్చారు. కాంగ్రెస్ లేకపోతే కల్వకుంట్ల కుటుంబానికి పుట్టగతులు లేవన్నారు. ఆనాడు టీఆర్ఎస్ పార్టీకి భవిష్యత్ ఇచ్చిందే కాంగ్రెస్ అని, కాంగ్రెస్ లో టీఆర్ఎస్ ని కలుపుతామని చెప్పి దొంగ ప్రకటన చేశారన్నారు. లిక్కర్ కేసులో కవిత, ఫార్ములా ఈ రేసులో kcr, కాళేశ్వరం కేసులో kcr ఉన్నారని, మొత్తం మీద కల్వకుంట్ల కుటుంబం అవినీతిమయమైందని విమర్శించారు. బీజేపీతో బీఆర్ఎస్ కలిసి కాంగ్రెస్ కు ఎలా నష్టం చేశారో తెలియదా అని ప్రశ్నించారు. దోచుకోవడం, దబాయించడమే మీ వంతా అంటూ నిలదీశారు.
మీకు కనీస కృతజ్ఞత లేకుండా బీజేపీతో కలిసి కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా నష్టం చేయాలని చూసింది తెలియదా? మీ నాన్న కాంగ్రెస్ పార్టీతో కలిసి మంత్రిగా ఉన్న రోజు కూడా పిఎఫ్ స్కామ్ కి సంబంధించి కూడా బీజేపీ ఆ కేసును కొట్టేసి మిమ్మల్ని ఇలా కాపాడుతున్నది బీజేపీ అనుకుంటున్నారు. కానీ ప్రజల నుంచి మిమ్మల్ని ఎవరు కాపాడలేరు. దోచుకోవడం మీ వంతే, దబాయింపు మీ వంతేనా? దోచుకున్న వాళ్లకు దబాయించే హక్కు లేదు. మీరు దోచుకోలేదని గనక నిరూపించగలిగితే అప్పుడు ప్రజలు మిమ్మల్ని నమ్ముతారు. కానీ అలా కాళేశ్వరమే కాదు, తెలంగాణను మొత్తం కూడా. కాబట్టి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మనోభావాలు దెబ్బతినే విధంగా ఎవరు ప్రవర్తించినా అది సహించేది లేదు. మీరు మీ దొంగతనం కాదు అని నిరూపించుకునే ప్రయత్నం చేయండి తప్పితే కాంగ్రెస్ పార్టీ మీద మాట్లాడే నైతిక హక్కు మీకు లేదని చెప్పి నేను తెలియజేస్తాను. మీకు కనీస కృతజ్ఞత లేకుండా బీజేపీతో కలిసి కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా నష్టం చేయాలని చూసింది తెలియదా? మీ నాన్న కాంగ్రెస్ పార్టీతో కలిసి మంత్రిగా ఉన్న రోజు కూడా పిఎఫ్ స్కామ్ కి సంబంధించి కూడా బీజేపీ ఆ కేసును కొట్టేసి మిమ్మల్ని ఇలా కాపాడుతున్నది బీజేపీ అనుకుంటున్నారు. కానీ ప్రజల నుంచి మిమ్మల్ని ఎవరు కాపాడలేరు. దోచుకోవడం మీ వంతే, దబాయింపు మీ వంతేనా?
రైతులు తీవ్ర అవస్థలు పడుతున్నా పట్టించుకునే స్థితిలో కూటమి ప్రభుత్వం లేదన్నారు ఏపీ మాజీ సీఎం వైసీపీ అధినేత వైఎస్ జగన్. పొదిలి పొగాకు బోర్డును దర్శించిన అనంతరం ఆయన హాట్ కామెంట్స్ చేశారు. రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఏర్పడిందన్నారు. ఇటీవలే ఇద్దరు రైతులు ఆత్మహత్య చేసుకున్నారని, రాష్ట్రంలో ఏ పంటకు గిట్టుబాటు ధర లేదన్నారు. మద్దతు ధర కంటే తక్కువకు అమ్ముకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందన్నారు. గత ఏడాది రైతు భరోసా ఎగ్గొట్టారన్నారు. మోదీ ఇచ్చారు, chandrababu ఎగ్గొట్టారని జగన్ విమర్శించారు.
రాష్ట్రంలో ఈ రోజు రైతులు పడతా ఉన్న అవస్థలు ఎలా ఉన్నాయి అంటే, రాష్ట్రంలో రైతుని ఇవాళ పట్టించుకునే పరిస్థితిలో ప్రభుత్వం లేని కారణంగా రైతులు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్న పరిస్థితులు మన రాష్ట్రంలో కనిపిస్తా ఉన్నాయి. ఈ రోజు ఈ సీజన్ లోనే ఈ జిల్లాలోనే ఇక్కడే ఇద్దరు ఆత్మహత్యలు చేసుకున్న సన్నివేశం మధ్య పర్చూరులో ఒక రైతు చనిపోయాడు. గడిచిన శుక్రవారం కొండేపిలో మరొక రైతు ఆత్మహత్య చేసుకున్నాడు. గిట్టుబాటు ధరలు లేక రైతులు పడతా ఉన్న అగసాట్లను ప్రభుత్వాన్ని గట్టిగా నిలదీస్తూ ప్రశ్నిస్తా ఉన్నా. ఒక్క సంవత్సర కాలంలో రైతు ఎలా దిగజారిపోయాడు అని చెప్పడానికి నిదర్శనం ఈ రోజు రాష్ట్రంలో ఈ జిల్లాలో జరిగిన రైతు ఆత్మహత్యలు. ఈ పెద్ద మనిషి chandrababu నాయుడు గారు వచ్చిన తర్వాత గత ఏడాది రైతు భరోసా కింద మోడీ గారు ఇచ్చే 6,000 కాక మరో 20,000 రూపాయలు రైతు భరోసా కింద ఇస్తానని చెప్పాడు పెద్ద మనిషి chandrababu నాయుడు. గత సంవత్సరం రైతులకు ఇవ్వాల్సిన 20,000 రూపాయలు ఎగరగొట్టేశాడు. ఈ సంవత్సరం కూడా జూన్ 10వ తారీఖున మోడీ గారు ఇవ్వాల్సింది ఇచ్చేసింది, chandrababu నాయుడు గారు ఇవ్వాల్సింది మాత్రం ఎగరగొట్టిన పరిస్థితుల మధ్య ఈ రోజు రాష్ట్రంలో వ్యవసాయం జరుగుతా ఉంది. రైతు పరిస్థితి అధ్వానంగా. సమయానికే సీజన్ ముగిసేలోగానే ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చే సాంప్రదాయాన్ని గత ప్రభుత్వం అంటే గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఉండేది. ఏ సీజన్ ముగిసేలోగా ఆ సీజన్ లో జరిగిన నష్టాన్ని ఆ సీజన్ ముగిసేలోగానే మరుసటి సీజన్ వచ్చేలోగానే రైతన్నకు ఇన్పుట్ సబ్సిడీ కింద సహాయం అందేది. ఈ రోజు ఆ ప్రక్రియను గాలికి వదిలేసిన పరిస్థితుల మధ్య ఈ రోజు వ్యవసాయం జరుగుతా ఉంది. రాష్ట్రంలో ఈ రోజు రైతులు పడతా ఉన్న అవస్థలు ఎలా ఉన్నాయి అంటే, రాష్ట్రంలో రైతుని ఇవాళ పట్టించుకునే పరిస్థితిలో ప్రభుత్వం లేని కారణం.
నల్గొండ కిడ్నాప్ కేసును పోలీసులు ఛేదించారు. భువనగిరి సమీపంలోని బాలుడిని గుర్తించారు. నిన్న నల్గొండ ప్రభుత్వ ఆసుపత్రిలో బాలుడు కిడ్నాప్ కి గురయ్యాడు. బాలుడిని ఓ వృద్ధురాలు ఆటోలో ఎక్కించుకుని వెళ్లినట్లు సీసీటీవీలో రికార్డయ్యాయి దృశ్యాలు. ఈ నేపథ్యంలో సీసీ ఫుటేజ్ ఆధారంగా పోలీసులు గాలింపు చర్యలు చేపట్టి బాలుడి ఆచూకీ గుర్తించారు. 24 గంటల్లో కిడ్నాప్ కేసును ఛేదించారు పోలీసులు.
నా కొడుకు, నా కొడుకు, నా కొడుకు, నా కొడుకు, నా కొడుకు, నా కొడుకు.
20 ఏళ్ళ కొడుకు చచ్చిపోయింది అయ్యా. చచ్చిపోతే పిల్ల టెన్షన్ పెన్షన్ పిల్లగాడు తెచ్చుకుంటా పిల్లగాని తెచ్చుకుంటా పిల్లగాని తెచ్చుకుంటా అని ఈడ కొనుక్కొత్తా ఆడ కొనుక్కొత్తా అని తిరుగుతుంటే ముసలమ్మ నేను నల్గొండల నేను ఇప్పిస్తారా బిడ్డ, ఇప్పుడు 2 నెలలు నా పోరెంబడి పడబట్టి ఇప్పిస్తా పోదాన్రా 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 అని ఇంటికి ఆ పొరికి ఎన్నడు తీరలే ఈ పోలే. ఇక మొన్న మంగళవారం నాడు ఇన్న పోయిండ్రు. పోతే ఇక చెట్టు కింద కూర్చుందట. మా పిల్లగాడు ఎట్టు వచ్చిండో మళ్ళీ దగ్గరికి వచ్చిండట, అస్సలు పోతలేడట. పోకుంటే పిల్లగాడు పోతలేడుగా ఎవరు లేనట్టుర్రా అని ఎత్తుకొని వచ్చారు. అంతే మాట, ఇంకే సంగతి నాకు తెలియదు. ఆయన 20 ఏళ్ళ కొడుకు చచ్చిపోయింది అయ్యా. చచ్చిపోతే పిల్ల టెన్షన్ పెన్షన్ పిల్లగాడు తెచ్చుకుంటా పిల్లగాని తెచ్చుకుంటా పిల్లగాని తెచ్చుకుంటా అని ఈడ కొనుక్కొత్తా ఆడ కొనుక్కొత్తా అని తిరుగుతుంటే ముసలమ్మ నేను నల్గొండల నేను ఇప్పిస్తారా బిడ్డ, ఇప్పుడు 2 నెలలు నా పోరెంబడి పడబట్టి ఇప్పిస్తా పోదాన్రా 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 అని.
మోదీ నాయకత్వంలో ప్రపంచంలోనే భారత్ అగ్రగామిగా నిలుస్తుందన్నారు బీజేపీ నిర్మల్ జిల్లా అధ్యక్షులు నితేష్ రాథోడ్. గత 11 ఏళ్లుగా మోదీ సంక్షేమ పాలన అందిస్తుందని అన్నారు. వికసిత్ భారత్ లక్ష్యంగా దేశంలో జరిగిన అభివృద్ధిని వివరించారు. ప్రపంచ దేశాలు భారత్ వైపు చూస్తున్నాయన్నారు. ప్రపంచంలోనే 4వ ఆర్థిక వ్యవస్థగా భారత్ అవతరించిందని నితేష్ రాథోడ్ తెలిపారు.
సంవత్సరాల నరేంద్ర మోడీ గారి పాలన గురించి చెప్పాలంటే ఎక్కడి నుంచి మొదలుపెట్టినా దానికి అంతమనేది లేకుండా అనేక విధాల అన్ని రంగాల్లో అయితే అభివృద్ధి పథంలో ఈ దేశాన్ని ప్రపంచంలోనే నాలుగవ ఆర్థిక వ్యవస్థగా ప్రపంచ దేశాలతో విదేశాంగ విధానంలో కూడా అన్ని దేశాలతో మంచి సామరస్యపూర్వకమైన వాతావరణంతో మొన్న జరిగిన మనం పహల్గాం దాడిలో పాకిస్తాన్ను తిట్టే విధంగా ప్రపంచ దేశాలు కూడా భారతదేశం వైపు ఉండే విధంగా ఏదైతే ఆయన అవలంబించిన విదేశాంగ విధానం ఉందో ఇది నా భూతో నా భవిష్యత్తు. ఈ దేశంలో ఇప్పటివరకు ఏ ప్రధానమంత్రి అవలంబించని విధానము. మనము అభివృద్ధి పరంగా చూస్తే అన్ని రంగాల్లో రక్షణ రంగంలో మరియు రక్షణ రంగం సంబంధించిన ఏదైతే ఆయుధాలు ఈరోజు ఎగుమతిలో 34% మనము ప్రపంచ దేశాలకు ఎగుమతి చేస్తున్నాం. రైల్వేస్ కావచ్చు, వందే మాతరము ట్రైన్లను మన దేశంలో ప్రవేశపెట్టి అత్యంత వేగంగా ప్రయాణించి సామాన్యుడు కూడా ప్రయాణించవచ్చు. మరి ఫ్లైట్ టికెట్లు కూడా నింపలేని వాళ్ళు కూడా వందే మాతరం ట్రైన్లలో పోవచ్చు. ఒకటే దేశం ఒకటే ట్యాక్స్ GSTని ప్రవేశపెట్టి భారతదేశంలో ఎక్కడ ఉన్నా దేశంలో ప్రతి వ్యాపారికి.